Hello everyone, R R B notification అయితే మనకి ఎప్పుడో ఆగస్ట్లోనే రిలీజ్ అయింది. అలాగే మన స్టేటస్ అనేది సక్సెస్ఫుల్ అన్సక్సెస్ఫుల్ రీసెంట్గానే మెసేజ్ కూడా చేశారు. ఇంకో వన్ మంత్లో మనకి ఎగ్జామ్ కూడా అనౌన్స్ చేస్తారు డేట్ అనేది పర్టికులర్గా. మనకున్న టైంలో ఆర్ఆర్బి ఫార్మసిస్ట్ సబ్జెక్ట్స్ అనేవి చాలా అంటే చాలా ఉన్నాయి కదా. సో దాన్ని మనం షార్ట్ లిస్ట్ చేసుకొని ఈ పర్టికులర్ సబ్జెక్ట్స్ చదివితే డెఫినెట్గా మనం ఎగ్జామ్ అనేది క్రాక్ చేయొచ్చు. బట్ అనుకున్నంత సులువైతే కాదు. మనకు వాడు మెన్షన్ చేసిన సబ్జెక్ట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. Anatomy and physiology, pharmaceutical analysis, pharmaceutics, organic chemistry, inorganic chemistry, biochemistry, microbiology, physical pharmacy, pharmaceutical engineering, medicinal chemistry, pharmacology, pharmacognosy, industrial pharmacy, herbal drug technology, biopharmaceutics, biotechnology, quality assurance, biostatistics, novel drug delivery system and instrumental method of analysis. ఇన్ని సబ్జెక్ట్స్ వాడు మనకి ఇచ్చాడు. ఇన్ని సబ్జెక్ట్స్లో మనం ఇప్పుడున్న టైంలోని అన్నీ కవర్ చేయాలంటే చాలా అంటే చాలా కష్టం. బట్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి చూసుకుంటే వాడు రెగ్యులర్గా టచ్ చేసిన మెయిన్ సబ్జెక్ట్స్ ఏంటంటే ఓన్లీ ఎయిట్ అంటే ఎయిట్. మనం పెద్దగా కష్టపడాలి అవసరం లేదు అని అంటే కష్టపడాల్సిందేనండి. ఎందుకంటే ఇప్పుడు వాడిచ్చిన సబ్జెక్ట్స్ అన్నిటిని మనం షార్ట్ లిస్ట్ షార్ట్ లిస్ట్ చేసుకుంటే చాలా అంటే చాలా ఈజీ. బట్ అలా అని ఈజీ అని కాదు, కానీ ఈ ఎయిట్ సబ్జెక్ట్స్ చదివితే మాత్రం మనకి ఎగ్జామ్లో ఖచ్చితంగా మనం క్రాక్ చేయగలం ఎగ్జామ్ని. ఎందుకు అనుకున్నారు? ఈ pharmaceutics, ecology, anatomy and physiology, chemistry, pharmacognosy, analysis, jurisprudence, అలాగే బయోకెమిస్ట్రీ, ఈ ఎయిట్ సబ్జెక్ట్సే వాడు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఆర్ఆర్బి ఫార్మసిస్ట్గా ఎక్కువగా మీరు చూడండి, ఎక్కువ ఈ సబ్జెక్ట్స్ నుంచే వాడి క్వశ్చన్స్ అన్నీ ఎక్కువ టచ్ చేశారన్నమాట. అన్ని సబ్జెక్ట్స్ ఉంటుండగా ఈ మెయిన్ సబ్జెక్ట్స్ అంటే ఈ మెయిన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకి కాలేజీ అనగానే మనకి ఎక్స్ మనకి ఎగ్జాక్ట్గా గుర్తు రావాల్సింది ఏంటంటే క్లాసిఫికేషన్స్, దాని యాడ్వర్స్ రియాక్షన్స్, అలాగే థెరప్యూటిక్ యూజెస్ ఇలాంటివి. అలాగే కాగ్నసీ అనగానే దాని క్లాసిఫికేషన్ అంటే ఒక డ్రగ్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బాట బొటానికల్ నేమ్, అలాగే దానికి అన్నీ ప్రతి ఒక్కటి అనమాట. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. మనం ఏంటంటే అన్నీ చదువుకొని వెళ్ళిపోవడం వల్ల మనకు టైం అనేది సరిపోదు. బట్ ఈ ఎయిట్ సబ్జెక్ట్స్ మ్యాక్సిమం ఇప్పుడున్న టైంని మనం బాగా క్యాలిక్యులేట్ చేసుకొని దేనికి అది ప్రిపేర్ అవుతుంటే ఎగ్జామ్ని ఖచ్చితంగా మనం క్రాక్ చేయగలమండి. సో ఈ ఎయిట్ సబ్జెక్ట్స్నే ఖచ్చితంగా చదవండి. ఆ మిగతావి చదవద్దు అని అనట్లేదు. ఈ ఎయిట్ సబ్జెక్ట్స్ చదివాక మీకు టైం ఉంటే మాత్రం అవి పై పైన చూడండి. బట్ మాత్రం ఈ ఎయిట్ సబ్జెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎగ్జామ్లో నిజంగా చెప్తున్నాను, ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా మీకు నేను ఖచ్చితంగా గుర్తొస్తాను. ఈ ఎయిట్ సబ్జెక్ట్లో మెయిన్ టాపిక్స్ అనేది మీకు నేను రేపటి వీడియో నుంచి స్టార్ట్ చేస్తాను సబ్జెక్ట్లోకి వెళ్ళే ముందు. కానీ ఈ ఎయిట్ సబ్జెక్ట్స్ అనేది ఫస్ట్ మీకు ఏ సబ్జెక్ట్ కావాలో నాకు కామెంట్లో చేయండి. Okay, thank you for watching. Subscribe.